సింగరేణి ఉద్యోగులకు కోటి రూపాయల ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభించింది తెలంగాణ ప్రభుత్వం. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఆధ్వర్యంలో బ్యాంకర్లతో ఎంఓయూ కుదుర్చుకుంది. కార్మిక లోకానికి ఇదో చారిత్రాత్మకమైన రోజన్నారు డిప్యూటీ సీఎం భట్టి. కార్మికులకు కోటి రూపాయల ఇన్సూరెన్స్ కల్పించడం ఇంతవరకు ఎప్పుడూ జరగలేదన్నారు.
తెలిసినంతవరకు కార్మిక లోకానికి, సంక్షేమ రాజ్యానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. నాకు తెలిసి 1 కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేయటం అనేది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. రాష్ట్రానికి వెలుగులు ఇచ్చేటువంటి సింగరేణిలో పనిచేసే కార్మికులందరూ కూడా ఈ ప్రభుత్వానికి అత్యంత ఇష్టమైనటువంటి కార్మికులుగా భావిస్తూ ఈ కార్మికుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం భావించి ఈరోజు కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం.
పదేళ్లలోనే వందేళ్ల విధ్వంసాన్ని కేసీఆర్ సృష్టించారని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పులకు వడ్డీలు కట్టడానికే మళ్లీ అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. తెలంగాణలో ఆర్థిక సంక్షోభం ఏర్పడిందన్నారు.
1,30,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం ఉంటే చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులకు చెల్లించాల్సిన పరిస్థితి, ఆర్థిక సంక్షోభం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు మాత్రమే బ్యాంకులకు చెల్లించే స్థితిలో రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారి చేతిలో పెడితే వారు 80,000 పుస్తకాలు చదివిన అనుభవంతో 10 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం 70,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు చెల్లించాల్సిన దివాలా పరిస్థితి తెలంగాణ రాష్ట్రాన్ని వేగంగా తీసుకెళ్ళిండు. అసలు ఇంత తొందరగా విధ్వంసం చేయగలిగిన శక్తి ప్రపంచంలో ఇంకెవరికైనా ఉందా లేదా అని అనుమానం కలిగే విధంగా చంద్రశేఖరరావు గారు ప్రయత్నం చేసిండ్రు.